ఏం లేదు.
వచ్చుడితోటి మంచిగా రారు కాక.
కొనుక్కో. మంచిగా.
మంచిగా బిడ్డ.
అగో అదే నీకు పైసలు ఇయ్యడట తాత.
నేను పని చేసుకున్నా, ఆయన మిస్ అయింది.
అది కాదు బాగున్నా.
అయ్యో.
అగో అరే అరే అగో తాత ఇట్లా పోయాడు, గుండెలో తాత ఇట్లా పోయాడు, నువ్వు గిట్టు బయట తిరుగుతున్నావు. అగో పొర్రి ఇంట్లో కొర్రిగా కొనుక్కోవద్దు ఇప్పుడు, రేపు పొద్దున స్కూల్కి పోయేటప్పుడు సరేనా?
స్నానం చేస్తుంది, బస్ వెళ్ళిపోయింది.
పొద్దున కొనుక్కోవాలి, ఇప్పుడు కాదు.
ఏ పాపం ఆమె కూడా ఇవ్వాలి. ఇగో బిడ్డ,
నీకు కూడా పైసలు ఇస్తుండ్రా ఉరికిరా.
ఇగో ఇగో, నీకు కూడా ఇస్తున్నా పాపం.
వీళ్ళు బడికి పోయిర్రు అనుకున్నా నేను.
కేక్ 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 కోస్తారట,
తోలుకొచ్చినా మీరు వస్తురని.
ఇగో
ఆగు
కేక్ కోస్తారట.
అమ్మా నువ్వు రావా?
దొరికిందిరా,
పప్పి పప్పి మరి తాత పప్పి.
పప్పి తాత పప్పి.
నువ్వు
మంచిగా ఎన్నో తరగతి ఎట్లా పోతుంది చూడు.
First class first class.
కొనుక్కొచ్చుకోపో. అది ఏం లేదు, కొనుక్కొచ్చుకోపో పో. నీ పిచ్చ
ఏ వద్దు ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు, సాయంత్రం కొనుక్కుంది వద్దు.
ఇప్పుడేమల్లే మళ్ళా మళ్ళీ వచ్చినాక
మీరు ఏమేమి చేస్తారో అన్ని చూస్తాం మేము.
మేము అన్నీ వేసుకుంటాం. నీ
మళ్ళీ వచ్చినాక మళ్ళీ వచ్చినాక
కొంత పడ్డాడట.
మళ్ళీ ఇట్లా తాకింది బిడ్డ ఆడ.
ఓ దెబ్బ తాకింది.
అసలు ఉత్త చేతులు రావద్దు.
రాగానే అమ్మమ్మ నీ కవరేది?
పో కొనుక్కొచ్చుకోపో.
ఎన్నాడు కానీ ఓ థమ్స్ అప్ అవి కురుకురులు అవి ఓటి ఓటి కొనుక్కొస్తా నేను.
నేను ఎప్పుడు ఉత్తగా రాను, నేను అస్సలు రాను.
వాళ్ళు బిస్కెట్లు అన్ని కొనుక్కొస్తా.
పడతా వాడికేంచి నువ్వు.
వద్దు బిడ్డ, గవే పని వద్దురా, గా పనులు
ఇంకా కొనుక్కరా పో, బిస్కెట్ కొనుక్కరా పో.
బ్యాగ్లో పెట్టుకుంటుంది ఆడవిల్ల ఆడవిల్లనే.
వద్దురా.
అంతే మరి, నీ లెక్క లంగా పురుషాలు కాదు. పో కొనుక్కురా పో.
లేడు.
మంచిగా ఉన్నావు, లంగమైందా?
వెళ్తలేదట అది.
మంచిగా ఉన్నావు. పో పో.
ఏ మంచోడు దీకితేడా, మంచోడు మంచోడు.
ఏ మంచోడు, కొనుక్కురా పో.
పో పో దీక్షిత దీక్షయ్య
కింద పడ్డారు పైసలు, పైసలు కింద
పో పో బా, బిస్కెట్ కొనుక్కురా పో.
కొనుక్కొస్తావా?
పడ్డారు.
వద్దు నాన్న ఇప్పుడు, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు.
ఏ ఇప్పుడు వద్దువే, ఇప్పుడు
సాయంత్రం నాలుగు గంటల దాకా ఉంటారు. ఇవాళ మీరు వస్తున్నారని తోలుకొచ్చి నాకు.
ఇప్పుడు నువ్వు వస్తే నువ్వు వస్తానంటే
ఓ తాత ఓ తాత పిలుస్తుండకు.
నేను ఉత్తరాన్ని చెప్తే బస్ వెళ్ళి వచ్చింది. ఏం చేయాలి?
ఓ తాత మా గాజులాట చూడు.
దవాఖాన పోయినావా?
పిల్లలు ఉంటే గట్లా పొద్దు పోతుంది, తిరుగుతూనే ఉంటారు కదా.
కానీ అది లోపలికి రా. లోపలికి ఇంటికి వచ్చిర్రు అంటే ఇక ఇదే లొల్లి.
అయితే
ఇదే లో ఉడబదిగా మాకు వాళ్ళు పడుకునే దాకా ఇదే లొల్లి.
ఏముంటుంది సౌండ్
ఇగో ఇప్పుడు వద్దు, గమ్మున ఇప్పుడు.
పైసలు జోలో పెట్టిండు ఇక మంచోడు తీసితాడు ఇచ్చిండు.
బాగా
మంచోడే.
మా కాక కూడా వచ్చారు. కాక అంటే ఇప్పుడు మా వైఫ్ వాళ్ళ మామ కూడా చాలా తర్వాత వచ్చారు. వచ్చినందుకు ఏదో మన మర్యాద మనం చేయాలి కదా చిన్నగా, అందుకే చిన్నగా చికెన్ పట్టుకొని పోతున్నాం. ఈరోజు మటన్ షాప్ ఓపెన్ లేదు, మటన్ షాప్ మటన్ తీసుకుందామని వచ్చినాం కానీ ఏదైనా చికెన్ పట్టుకొని పోతున్నాం ఇక. అవ్వ అవ్వ ఉంటేనే గావరం,
ఎత్తుకోకురా, ఎత్తుకో అంతే. అయితే
అన్ని దెబ్బలు పడే చేసలే.
మరి గడబడేసిరేందే? ఆయనే మళ్ళీ ఎట్లా చెప్తావు?
ఏది పిల్ల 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 తీసుకో.
అవ్వకే కూల్ అవుతుంది.
పడుకోపో జరసేపు.
ఏమంట
చేప కుక్కలు పోయినాయేమో, మళ్ళీ పోయిరా పో ఒకసారి.
కుక్కలా? పోయిరా పోతారు.
నిద్ర వస్తుంది దీక్షిత్కి, ఇప్పుడు నిద్రనే వస్తది. ఇప్పుడు నిద్రపోతాడు దీక్షిత్.
దొంగ నిద్ర.
ఇట్లా అన్నారు.
పిల్లు వచ్చి నాన్నే ఉండినా
అటు ఆమెకి ఎవరు అవసరం లేదు, ఎవరి దగ్గర ఉంటుంది, నిమ్మలంగా
ఇదిగో
ఏడుంది పిల్లి ఇప్పుడు?
ఉంటుంది.
ఏడుంది?
అలా
అమ్మ దగ్గర లేదా?
లేదు లేదు.
వచ్చింది.
వచ్చింది మళ్ళీ పోయిందన్నమాట.
లేవలేరు, అందరు స్కూల్ పోయారు.
ఇలా అందరు పోయారు. లేకపోతే ఈ ఈ గల్లీలోనే ఉంటారు పిల్లలు, ఏ గల్లీలో ఉంటారు? ఈయనకు అందరు ఈడికి వస్తారు ఆడనీకి. వాళ్ళందరూ ఆడతారు ఈడికి వచ్చి.
అన్న బిడ్డ పోతుందా?
ఆ పోతుంది ఆమె కూడా. వాళ్ళు ఊరుకోనట్టు లేరు.
ఒకసారి చూడు బిడ్డ, కోటర్ తెస్తూనే ఉంటారు, లేకపోతే పోతానే.
ఏడిపోయినా
అక్కోనింటికా
అప్పు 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 అక్క అని ఇవ్వలేదు లేదు, అప్ప అని అంటది.
అక్క అన్నది ఇట్లా మాట్లాడుతుంది అలా
అక్కానికి
కొరుకై కొరుకు.
మంచిగా ఆయన మంచిగా మంచిగా చూసుకుంటాడా?
చూసుకుంటా.
తిరుపతి తిరుపతి బుజ్జి తిరుపతి
నేను నాడు పెన్నులన్నీ మన పెన్నికి నీ అమ్మ
ఓ అన్ని మొండి మాటలు మాడతాడు.
నీ అమ్మకి చోదు, నీ అమ్మకి చోదు అనుకుంటా పోతాడు.
రాళ్ళు తీసుకొని అంతా కొట్టుకుంటాడు, మస్తు పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఇక
నీ అమ్మకే
ఊపోతే
ఓ జేబు నిండా పెన్నులే పెడుతుంది.
ఆ ఒక్కటి ఇట్లా వాడదు, పాడేయి.
మరి అవి వాడతాయో పాలు.
జస్ట్ ఉట్టిగానే పెడతాడు సోకు.
రాళ్ళు తీసుకొని ఇసిరి కొడతాడు.
కాదు ఎందరాలు అన్నదమ్ములు.
వాళ్ళ నలుగురు వీళ్ళు.
నలుగురా? నలుగురు. ఇక గుడాలు
ఇక మీద పడయి.
గుడాలు గుడాలు ఓపెన్ చేయి, ఏం కాదు. మూడు పొట్లాలను ఒక పొట్లం ఓపెన్ చేయి తింటారు ఇక. అమ్మనే చెప్పింది ఆడ గుడాలు చాలానే పెట్టిండు, పది పది ఇండివిజువల్గా తెస్తే చాలా పెట్టిండు.
అందుకనే చెప్పింది.
ఒక పొట్లం ఓపెన్ చేయ, రెండు రెండు ఆడ పెట్టు.
నేను చెప్పలేదా మరి? ఆడ కూడా మంచిగా పెడతారు బిడ్డ.
ఆడ కూడా వయసు కాడ కూడా తీసుకురా.
ఏ ఆడ చాలా పెట్టిండు, మంచిగానే పెట్టిండు ఆడ.
ఆ పెట్ట
ఆమె ఉన్నప్పటి నుంచి గుడాలు గుడాలని నలుగుతుంది.
మీ మీ అక్క పెద్ద ఆమె మాధపురపు ఆమె,
కిరాయి దుకాణమే అదంట అది మళ్ళీ. ఎవరు ఒక్కతే నాకు అక్క.
ఆమె ఆయన బొమ్మాయిల మీ బావ ఆయన ఇద్దరు వచ్చారు కృష్ణపురం.
అప్పుడు వచ్చిరట చెప్పిర్రు.
ఎల్లాయగూడెం వచ్చి ఎటా ఎండల అవ్వ కోసం వచ్చిర్రు.
ఆ వచ్చిరంట చెప్పింది నాకు నా అక్క కూడా.
అంటే ఎల్లాయగూడెం దాకా ఉన్నారు చుట్టాలు.
ఏ ఎటు ఎటు ఉన్నారో తెలియదు నాకు. అటు ఒట్టిపల్లి చాలా దూరం ఉన్నారు చుట్టరిగా మా, కానీ మేము పోము ఎక్కువ.
ఎవరో బియ్యం పెట్టుకుంటారు అటు వచ్చి.
ఓ పిచ్చివాకు ఏం చేస్తున్నావు ఆద్య?
నేను ఏం చెప్పిన, చెప్పిన ఆయన పేరు జాన్వీ ఉన్నది.
ఉండు, అది కరెక్టే కానీ ఉండు.
పెద్ద పెద్ద వాళ్ళు తెలిసి నేను అన్ని ఇప్పుడు ఇల్లు లేకుండా
ఎంతసేపు నూకుతావు ఒకటి దగ్గర?
మోతుబాల్ నరసింహుడు ఆ బొంగుర దిక్కు ఆయనే పెద్ద ఎమ్మెల్యే.
సరే సార్, నేను వచ్చినడి నువ్వు
ఫోన్ చేస్తుండే చేయొద్దు.
మార్పల్ నరసింహుడు బొంగురు ఆయనే. వాళ్ళంతా
ఇంకోసారి కావాలి, మూడు సార్లు అవుతుంది. ఈయనే వంటాం ఇక.
ఇంకోసారి తీసుకురా అప్పుడే.
తెస్తాను రా,
డబ్బాలు ఇసి పెడితే నీ మనవడు ఏమంటుండు, రెండు సార్లు తాగినమంటుండు, ఇంకోసారి తాగుతా.
తెస్తాను. గిటు గిటు గిటు.
ఆ, రెండు సార్లు తాగినామంటుండు.
నువ్వు
నువ్వు తెచ్చినావా?
నువ్వు లెక్క పెట్టినవా?
ఆ, లెక్క పెట్టలేదు. ఇప్పుడు నువ్వు అంతా కూడా ఒకసారి తెచ్చిరా, మళ్ళీ ఒకసారి తెచ్చినా నీ లంజపా లిస్ట్ పెడితే
మళ్ళీ ఒకసారి తాగు కదా, రెండు సార్లు తాగు.
నేను ఏడిపోతున్నా అన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు దొంగాడు.
తాగి పండుకోరు.
కింద ఆడతాడు దిగు.
భద్రం అయిపోతే ఇంకోసారి తేవాలి.
ఈయనే వండుకోరు.
గిన్నె
పోవద్దు అడి మషిన్ కాడ, అడి మషిన్ పోవద్దు, ఈయనే వండుకో.
మళ్ళీ ఇంకోసారి తేవాలి. ఏ మూడోసారి
మూడో
అదే
ఈడ వండుకుంటే తెస్తాం.
బా ప్రీ ప్లాన్ ఉన్నాడు ఆడు, చూసినావా?
అడిగిన నీకేమవుతా?
అడి మీద పోతుంది ఏడట.
మళ్ళీ మాకేమవుతా అడిగిపోతే మాకేమవుతుంది? ఇప్పుడైతే పోయి నువ్వు
కొద్దిగా పోతాం.
ఇంకా పొద్దు మీకు ఎందుకు పోతారు? ఈయనే వండుకోవాలి,
ఇప్పుడు తెస్తావా ఊపుకోవాలా?
ఈయనే వండుకోవాలి.
పట్టుకోవాని పట్టుకోవో, నాలుగు రోజులు బలకాడ తీసుకో, సెట్ అవుతున్నాడు. పోతావారా గుండె గుండెలింటికి? పోవా?
గుద్దంతా వాళ్ళు గుండెలు పోతే
గుండాక సోపతుంటుంది రా నీకు, మీ ఇద్దరు మస్తు సెట్ అవుతుంది జోడి.
ఇప్పుడు రెండు సార్లు అన్నాడు. ఇప్పుడే
దసరా దాకా ఉంటుందా?
పోతావా నువ్వు?
దసరా కాలం
పో తాతమ్ముడు పో మరి.
ఇప్పుడే అన్నాడు రెండు సార్లు తాగినవని.
దసరా కాలం మూడు నెలలు పడుతుంది.
ఇంకో ఇంకోసారి మరి ఇంకోసారి కావాలి.
అయ్యో పంచాయతీ పెట్టుకుంటున్నాడు
నువ్వు తాగితే లెక్క పెట్టుకోతావు.
వాడు, పంచాయతీ పెట్టుకున్నాడు రెండు సార్లు రాలేదు అంటున్నాడు.
రెండు సార్లు తాగినావు అన్నాడు.
రాకు నాయన.
ఈ భద్రం వల్ల ఇంకోసారి
అగో తాతేమంటుడు.
మా నాన్న పైసలు ఇస్తాడు, నేను తెస్తాను, నేను తెస్తాను. అమ్మమ్మ అమ్మమ్మలు ఏం అవసరం లేదు, నేను తెస్తామని
<laughs> కనిపిస్తున్నావు
భద్రం వెళ్ళిపోలే.
నేను తెస్తామని చెప్పు.
కనిపిస్తున్నావు కనిపిస్తున్నావులా?
వీళ్ళు అన్ని రికార్డ్ చేస్తుండే ఇక
<laughs> కింద పడతావు కింద పడతావు కింద పడతావు.
ఇప్పుడు దించినా వస్తాయా బిడ్డ? టీవీలో చూస్తే
వస్తాయి, అన్ని వస్తాయి.
అది రేపు వస్తుంది, రేపు వస్తుంది ఇక.
రేపు వస్తాయా?
ఆ టీవీలోకి వస్తూనే ఉంటాయి.
ఏ సెట్ చేస్తే తర్వాత అమ్మ తీస్తుంది అన్ని, ఆమె తెలియదా?
ఇట్లా మళ్ళీ తీయద్దా?
అయ్యో నీ కొయ్యలు చూడు, ఆగు ఆగు.
అయ్యో ఖరాబ్ చేయకుర్రా రే.
కఠిన సాడు.
మా ఇంటికాడ ఎంత ఓపెన్ ప్లేస్ ఉంది, మస్తు ఫ్రీడమ్ ఉంటుంది, మస్తు మంది కనిపిస్తారు. నిజంగా పోతే జైలు వేసినట్టే ఉంటుంది, అందుకే నాకు కూడా పోబుద్ది అది ఎక్కువ.
మీరు తింటారు, నాకు రాలే.
మంది
ఇప్పుడు చెప్తున్నా
ఏందిరా అరే రే రే ఏందిరా
మీరు తినలే, మీతో మేము తినాలి.
ఎవరు లేరా మాట్లాడేటోళ్ళు?
ఇక మీరు ఏమనుకుంటున్నారు?
ఒక్కతాడ కూర్చోరా ఇది.
దానికి కావాలనిపిస్తుంది.
గోసారి దేవుడు
ఏం మనిషి నువ్వు?
కొట్టొద్దు అది అట్లా కొట్టొద్దు, అన్నను కొట్టొద్దు.
కూడా
కష్టపడితే మా ఇంటి లేదనుకున్నావా?
ఆమె ఆడేం తినాలే, అవును నేను చెప్తున్నా, ఆడేం తినాలి మనం.
కాదు, వాళ్ళు ఎప్పుడన్నా వచ్చిర్రా? నువ్వు గట్ల మాట్లాడుతున్నావు, గట్లే మాట్లాడు.
అన్న దీక్షిత్ అన్న అంటే మందిని పిలిచినట్టు
రారా నువ్వు, బండి పోతాడు వెనక ఇంటికోళ్ళు.
దూరం ఉంటుంది.
ఎవరు దూరం ఉంటుందిరా?
అలా ఏ ఊరాకే?
ఏ ఊరు?
మల్ల మల్లపురమా?
మల్లపురం.
మాదాపురం అంటుంది.
మల్లపురం కాదు, అడి మల్లపురం.
మల్లపురం. గున్నోళ్ళ తాతనా?
చేపలు గీపలు వేసుకొని బయట పెడతా నేను.
ఆమె ఎవరు ఆద్య? ఆమె ఎవరు?
నాని.
నేను చేపలు గీపలు
గున్నెలమ్మనా? గున్నెల నాని, సారీ గున్నెల నాని అంటే
గున్నెల నాని, గున్నెల తాత.
గున్నెల తాత, గున్నెల నాని.
ఆ ముందుగా దాన్ని ఎందుకు పలకరియాలి?
దాన్నే పలకరిస్తారు.
వీళ్ళు లేరా? ఆ?
దీక్షిత్ గారి ఇట్లా అదే పాట.
అదేమా.
బయట పెట్టుకున్నాం.
మీదే ఏ ఊరు అంటే చెప్తా.
కోటరు కాదు ఇప్పుడు ఆడు ఆడు చూసినాడు ఎన్నిసార్లు అవుతా, మూడోసారి అంటే ఇప్పుడు ఆడు
అన్నీ తాగుతా. నాలుగు సార్లు నాలుగు సార్లు తాగుతా.
తాగినా ఇప్పటికి
నా మానకూడలు
రెండు సార్లు ఆడు దీక్షితాడు ఇప్పుడు.
మా అమ్మ అమ్మ సొమ్ము తింటా.
గిటు గిటు మా నాన్న చేస్తే తాగమాను, తాగి పడుకోమను.
నన్ను ఎవడు నన్ను ఎవడు కోరా.
బాయ్ చెప్పు ఆద్య, తాతకు బాయ్ చెప్పు.
ఇదిగో కార్తీక్ అక్కడ
సరే తీసుకొస్తా. బాయ్ చెప్పినావా అదియా?
బాయ్ బాయ్ భద్రం.
దొంగేంద్ర తాతనాలే. బాయ్ చెప్పు తాత, బాయ్ చెప్పు.
నీ ఉదవుతుంది ఇప్పుడు.
అయ్యా నాన్ స్టాప్ వాన పడుతుంది కదా, వాన పడుతుంది అందుకు నాయన ఏం చేసిండు, ఈ పైన ఒక్క మడి ఖాళీ ఉంటుంది అన్నట్టు, దేనికోసం టమాటా పెడదామని చెప్పిండు. అందుకే వచ్చిన టమాటా నార తీసుకొని వచ్చిండు నాయన ఆల్రెడీ. కట్టెలా కట్టెలతోటి ఇక కట్టెలు ఎందుకంటే హోల్స్ చేయాలి కదా చెట్లు పెట్టనీకి, హోల్స్ చేసి చెట్లు పెట్టాలి అన్నట్టు అట్లా చూపిస్తా ఎంత నార తెచ్చినాం ఎంత పెడుతున్నాను. గింతేనే ఇప్పుడు నార తెచ్చింది అంతా. గిట్ సైడ్ అట గిట్ జర మంచిగా ఉంది ఇక్కడ, ఈ బాధ కొడదాం అదంతా గడ్డి గడ్డి ఉంది ఇంకా అటు సైడ్ పెడితే జర ఉండని ఎక్కువైనా పొడిగే ఎందుకు దూరం పోయినా నీకా? ఓని తాడు కట్టు ఎటు ఇట్లా అడ్డమా ఉన్నది కట్టే నాకు తెచ్చుకున్నట్టు.
ఎంత దూరం కొట్టు పెట్టారే? గిటు మంచిగా పెడితే అయిపోగానే
అటే పెడదాం, అటే పెడదాం.
ఇదంతా మరి గడ్డి గడ్డి ఉంది కదా, అట్లా అంటున్నా. ఏమని చేతి దెబ్బ కింద కవాయి ఎందుకు ఆడుతున్నావు? ఇవానికి వచ్చినావు ఎడికి? నువ్వు తీయాలి, కుక్కలు అరుస్తాయి,
దానికి అంతా కిందికి పోతుంది అన్నారు.
కిందికి పోతుంది కానీ మీరు ఎందుకు వచ్చినట్టు ఇడికి? ఏం చేయడానికి వచ్చారు? చెట్లు ఉన్నాయి రా, చెట్లు తొక్కారు రా, ఇప్పుడే పెడుతున్నా టమాటా చెట్లు. చెప్పు చింటు బాయ్, ఏం చేస్తున్నావా ఆద్య?
దాన్ని పెట్టుకో, వీడికి జరుపుకొచ్చిన పెట్టిగా
దగ్గర దగ్గర పెట్టకురు, మళ్ళా చెట్లు గాఢ తలవద్దా?
దూరం దూరం పెట్ట, దూరం దూరం.
దూరం దూరం.
దూరం పెట్టు, దూరం పెట్టు.
ఏ వద్దు నాన్న, నువ్వు పెట్టు, వద్దు, ఖరాబ్ చేయకు. మీరు ఇందుకే వచ్చినట్టు రా, సతాయించనీకి వచ్చినట్టు బావి కాడికి మీరు. నెత్తిలో మట్టి పడుతుందా అద్యా? పడిందా అంటే పడదా? దెబ్బ తాకుతుంది రా దీక్షిత్గా. నీ ఇష్టం. మేము పొద్దున మీ మేడం చెప్తా, నేను చెప్తుంటే మేడం ఇంటికాడ అన్ని కోతి పనులు చేస్తున్నాను చెప్తా, నేను కల్పన మేడం చెప్తా, పొట్టు పొట్టు కొట్టు మేడం అని చెప్తా.
ఎందుకు?
మేము పోతున్నాం, చెట్లు పెట్టుడు అయిపోయింది ఇక. మరి మీరు ఏనే ఉండరు, దీక్షిత్ గారు ఏనే ఉండాలి.
నేను ఇక్కడ
ఏమది మరి చెప్తుంటలేవుగా? చేతి పెట్టుకోవద్దు నోట్లే తీ, చేతి ఎట్లుంది గలీజ్గా. మట్టిలో ఆడద్దంటే ఆడని ఇంటికో చేతులు అడిగేదాకా నోట్లో పెట్టుకోవద్దు, సరేనా?
ఎందుకని
చెప్తే అర్థమవుతలేదు ఎట్లా? దీక్షిత్ నేనే వదిలేయాలి సపరేక. అటు పోకురు దీక్షిత్, ఒకట్రా అటు. మట్టితోటి ఎందుకు ఆడుతున్నావురా? ఎందుకు చెప్పు అన్నీ అట్లా ఎందుకు చెప్పు, ఎందుకు చేస్తున్నావు చెప్పు. దెబ్బలు కావాలా ఎట్లా? సైలెంట్గా ఉండమన్నా. చెల్లె అగో ఎంత మంచిగా ఉంటుందో.
నాన్నమ్మ.
మేము పో మేము పోతున్నాం ఇక.
ఇంటికి పోదాం. గీడెందుకుంటా?
ఏ దీక్షితే నేనే ఉంచు, చెప్తుంటలేడు అయినా ఉంచు. ఏమవుతుంది నువ్వు వినే రేయ్.
ఏ గట్టుకున్న పోయి పడి మరి అది వండంతా ఒకటి.
I get so.
కొట్టొద్దు అన్ని ఇంకా కోతి పనులే చేయొద్దంట. అగో భరతల డాడొస్తుండవు, మీ ఇష్టం అయ్యా, పట్టుకోతాడు మిమ్మల్ని ఇక.